హాయ్ నన్బా నన్బీస్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు. సో మనం ఎంచుకున్న టూరిస్ట్లో భాగంగా అయితే ఒంగోలు నుంచి బాపట్ల జిల్లాకి అయితే వచ్చేసాం. సో బాపట్ల అనేది చూపించేసాం. ఇప్పుడు బాపట్ల ఉన్న టూరిస్ట్ ప్లేస్లు అయితే వద్దాం. టూరిస్ట్ ప్లేస్ విషయానికి వస్తే భట్టిప్రోలు స్తూపం అనమాట. ఈ భట్టిప్రోలు స్తూపం అనేది పద్దెనిమిది వందల డెబ్బైలో భట్టిప్రోలు మూడు గుట్టలు ఉన్నాయని కనుగొన్నారనమాట. పద్దెనిమిది వందల తొంభై రెండులో అలెగ్జాండర్ రియా గారు త్రవ్వకాలు అనేది మొదలుపెట్టారన్నమాట. ఈ భట్టిప్రోలు స్తూపం ఉందన్నమాట. ఇక్కడైతే శవపేటికలు, బుద్ధుని అవశేషాలు, ఆభరణాలు దొరికాయంట. ఈ స్తూపం నలభై మీటర్ల వ్యాసంతో రెండు పాయింట్ నాలుగు మీటర్ల వెడల్పుతో అదనపు బేస్మెంట్ చుట్టూ ఉందన్నమాట. ఈ స్తూపాల మధ్య త్రవ్వకాల బంది బుద్ధుని శరీర ధాతువు యొక్క క్రస్టర్ అవశేష పేటికలు ఉన్నాయన్నమాట. అంతేకాదు మహావైద్య అవశేషాలు, పెద్ద స్తంభాలు, బుద్ధుని అనేక చిత్రాలతో కూడిన శిథిలమైన సమూహం అనేది రాకపాత్రను కలిగి ఉన్న ఈ స్తూపం అయితే వీడియో ఇస్తూ మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడే మనం భట్టిప్రోలు గ్రామంలోకి అయితే ఎంటర్ అయిపోయాం. సో చుట్టూ చూడండి, తాటి చెట్లు, ప్రకృతికి సంబంధించినవి మామూలుగా అయితే బాగా ఉన్నది. ఇలాంటి ప్లేస్లు మనం రియల్గా చూస్తే చాలా అంటే చాలా మంచి అనుభూతిని అయితే పొందుతాం అనమాట. ఇలాంటి అనుభూతి కోసం ఫ్రెండ్స్ పార్టీలు, ట్రిప్పులు అని అడుగుతాం, లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేస్తారు ఫ్రెండ్స్తో అయితే. మనం ఓన్గా అయితే ఇలాగ ఒక్కలమే వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఓన్గా అంత ఎంజాయ్ ఏమి ఉండదు, కానీ ఏదో ఒక రకం మాదిరిగా ఎంజాయ్ అనేది ఉంది. కొత్త ప్లేస్లు చూసామన్నంత వరకు. సో ఇప్పుడైతే వచ్చేసాం చూడండి, స్వాతంత్ర సమర యోధుల విగ్రహాలు అయితే భట్టిప్రోలు స్తూపం ఎదురుగా అయితే వేసి ఉంది. మనమైతే ఇప్పుడైతే లోపలికి వెళ్ళాలన్నమాట. సో స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు చూడండి, వాళ్ళందరి పేర్లు మీకు తెలిస్తే మెన్షన్ చెయ్యండి కింద కామెంట్ సెక్షన్లో. నాకు తెలుసు కానీ నేను చెప్పను అనమాట. సో ఇదనమాట భట్టిప్రోలు స్తూపం యొక్క లోపలికి వెళ్ళే దారి, ఎంట్రన్స్ అనేది ఎలా ఉంటుంది. సో లోపలికి అది గేట్ అనమాట స్టార్టింగ్. ఇది మొత్తం రౌండ్ పార్కాలు చేశారు చిన్నపిల్లలకి అట్రాక్షన్గా. చాలా మంది లేడీస్ అయితే వాళ్ళ పిల్లల్ని వేసుకుని అయితే వచ్చారనమాట ఇక్కడికి.
మొత్తానికైతే bhattiprolu అయితే వచ్చేసామన్నమాట స్తూపం అయితే చూపించడానికి. ఈ స్తూపం మనం చెప్పాను కదా ఆల్రెడీ, బ్రాహ్మ లిపికి మొదట్లో ఇదే ఆధారం అన్నమాట. బ్రాహ్మ లిపికి తొలి ఆధారాలు బుద్ధుని అవశేషాలు అనమాట. సో దీనికైతే భట్టిప్రోలు లిపి అని పేరు కూడా పెట్టేశారు. సో ఇక్కడైతే ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది గవర్నమెంట్ అధిక ఆధీనంలో ఉందన్నమాట. వాళ్ళైతే దీన్ని చాలా బాగా డెకరేట్ చేశారు. చాలా బాగా పిల్లలు ఆడుకోవడానికి ఒక గ్రౌండ్, ప్లే స్టోర్ అలా గ్రౌండ్ పిల్లలకు మాత్రం ఒకటి తయారు చేశారనమాట. అన్ని మొత్తం చూపిస్తాను, వీడిని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లోపలికైతే వెళ్దాము, మొత్తం లోపల ఎలా ఉందో మొత్తం అయితే మీకు చూపిస్తాను, చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇది మామూలుగా ఇది మూసేశారు. ఇది మామూలుగా ఏడు గంటల దాకా ఉంటుందంటే ఇది చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇది ప్లే గ్రౌండ్ అనమాట. సో చూడండి, అంత పెద్ద పెద్ద చెట్లు వేసి ఇదైతే మొత్తం అయితే బాగా చాలా బాగున్నది కదా చూడటానికి. ఆ బ్రాహ్మ లిపిని అయితే చూపిస్తాను. బ్రాహ్మ భట్టిప్రోలు స్తూపం అనేది పిల్లలు వరండాలో గేమ్స్ ఆడుతున్నారు. ఇటువంటివి చూడటానికి చాలా అంటే చాలా బాగా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. కొత్త కొత్త ప్లేస్లు అన్నమాట ఇవి. ఒక మినీ పార్క్ అన్నమాట ఇది పిల్లల వరకు. ఇదిగో చూడండి, క్రికెట్ ఆడుతున్నారు.
ఇగో ధోని ఫ్యాన్ అనుకుంటా తమ్ముడు, ధోని ఫ్యాన్ అనుకుంటా తమ్ముడు. క్రికెట్ ఆడుతున్నారు బాగా పిల్లలు. బ్రహ్మలిపి వచ్చేసింది భట్టిప్రోలు స్తూపం చదువుకుంటున్నారు. అబ్బా, సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనుకుంటా, మేబీ గవర్నమెంట్ ఆధీనంలో ఉంది కదా బ్రహ్మలిపికి సంబంధించింది కాబట్టి ఇలా బోర్డు వేసి ఉంది. మీరే చదువుకోండి, మొత్తం మనం చదవాలంటే చాలా టైం పట్టుద్ది. సో స్లో మోషన్లో పెట్టుకొని చదువుకోండి. లోపలికైతే వెళ్దాం. సో ఫైనల్ అయితే వచ్చేసాం. ఇదే అనమాట స్తూపం. గవర్నమెంట్ అంటే వాళ్ళు బాగా చూస్తారు, అన్నీ చేస్తారు. సో ఇక్కడైతే బోర్డులు ఉంటాయి, మెయిన్లీ బోర్డులు చూస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట. సో చూడండి, బౌద్ధ స్తూపం అవశేషాలు bhattiprolu మొత్తం మీరు చదువుకోండి. మనం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. స్లో మోషన్లో పెట్టుకొని చదువుకున్న వాళ్ళు అయితే బాగా మొత్తం చదువుకోండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఒకవేళ నేను కరెక్ట్గా చెప్పినా చెప్పకపోయినా, కరెక్ట్గా లేకపోయినా సరే మీరు చదువుకుంటారు కాబట్టి మీకు ఇది క్లియర్గా అర్థమైంది. భారతీయ పురాతత్వ సర్వేక్షణ అన్నమాట, అదొకటి. తెలుగు ఇది అదే సేమ్ హిందీలో చేస్తారు. దీన్ని పెద్దగా చూపించాల్సిన అవసరం కూడా ఉండదు, అర్థమైపోయింది. ఆడి హిందీ, ఇటు ఇంగ్లీష్, అంటే ముగ్గురికి మూడు భాషలు అనమాట. మన national language English, world language sorry national language Hindi, world language English, మన భాష తెలుగు, ఈ మూడు అన్నమాట వేశారు. సో ఇదన్నమాట చుట్టూరు ప్లే గ్రౌండ్. ప్రకృతి చాలా అందమైందనమాట, ఎందుకంటే కూల్గా ఉంది. నేను పొద్దుటి నుంచి జర్నీ చేస్తూనే ఉన్నాను, రకరకాల ప్లేస్లు వాళ్ళ మొత్తంగా అయితే చేస్తానే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. మీకైతే బౌద్ధ స్తూపం అవశేషాలు అనమాట, బ్రహ్మలిపి ఉన్న అవశేషాలు ఎక్కడున్నాయి మొత్తం అయితే వెతికి మీకైతే చూపిస్తాను. వీడియో లోపలికి వెళ్తున్నాం ఇప్పుడే అనమాట. ప్రశాంతత లేదు, ఏమీ లేదు, ఎందుకంటే ట్రావెలింగ్ అనేది చాలా కష్టతరమైంది. అందరూ చాలా ఈజీ అనుకుంటారు, కానీ వాడికి ఏమందరూ ఎవడైనా అంటే ట్రావెలింగ్ వాడికి పని బాట లేకుండా తిరుగుతాడు, బొంగు భూషణం అనుకుంటారు. కానీ అంత ఈజీ ఏం కాదు ట్రావెలింగ్ అనేది. ఒంటరిగా చేసుకునే వాడికి ఇంకా చాలా కష్టంగా ఉండిద్ది. అంటే మనకి ఇంకా మానిటైజేషన్ కాలేదు, ఇంకా మనీ కూడా రాలేదు. అయినా సరే సొంత డబ్బులు పెట్టుకొని తిరుగుతున్నాను. త్వరగా మానిటైజేషన్ అయితే బాగుండిద్ది అనుకుంటున్నాను. సపోర్టర్స్ లేరు, ఏమీ లేరు, బొక్క లేరు. ఓన్గా చేసుకుంటున్నాను కంటెంట్ తోటి, ఓన్ కంటెంట్ ఓన్ డబ్బులు మొత్తం మొత్తం నేనే తిరుగుతున్నాను అనమాట. కొన్ని రోజులు పనులకి వెళ్ళటం, ఏ ఒక డబ్బులు సంపాదించుకోవటం, మళ్ళీ వీడియోల మీద తిరగటం, అంతే తప్ప నుంచి మనమైతే పెద్ద పీకింది ఏమీ లేదు. డిగ్రీ కంప్లీట్ అయిపోయినా చదువుకుంటే జాబ్ చేయటం లేదనమాట. జాబ్ అనేది అసలు ఇంట్రెస్టే రావట్లేదు జాబ్ చేయటం. యూట్యూబ్నే ఎంచుకున్నాను, యూట్యూబ్నే నమ్ముకున్నానంటే ట్రావెలింగ్ అంటే ఇష్టం.
సినిమా ఫీల్డ్ అన్నా ఇష్టం, ట్రావెలింగ్ అన్నా ఇష్టం. సో సినిమా ఫీల్డ్ కూడా సక్సెస్ కాదని అనిపించి ట్రావెలింగ్ వైపే చూశాను. సో ట్రావెలింగ్ అనేది ఎప్పటికైనా సక్సెస్ అయ్యిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు అదంతా ఎందుకులే, వీడియోలోకి వెళ్దాం పదండి. చుట్టూరు వేసి ఉందన్నమాట bhattiprolu స్తూపం. పైకి వెళ్ళి ఎక్కుదామా లేకపోతే పైకి అంటే మామూలుగా రూట్ ఏమన్నా ఉందా లేకపోతే ఇదేనా అనేది అర్థం కావట్లేదు. బ్రాహ్మలిపి అనమాట. బ్రాహ్మలిపి అనేది అప్పట్లో బాగా తెలియదు కానీ మనకి బ్రాహ్మలిపి గురించి అంటే క్లాసుల్లో స్కూళ్ళల్లో వింటాం అనమాట లిపిలు అది ఇదని అలా అన్నమాట. తొలి ఆధారాలు దొరికిన ప్రదేశం అన్నమాట. ఇప్పుడు కూడా ఉన్నది. అందుకే దీన్ని దీనికోసమైనా సరే దాన్ని బాగా పిల్లల కోసమైనా గ్రౌండ్ అయితే చేయించారు. సో రౌండ్లు అయితే చూడండి, ఇలాంటి ప్లేసులు అంటే మన ఇండియాలోనే సాధ్యం అన్నమాట. మన ఇండియన్ గవర్నమెంట్ అనేది ఒక పురాతనం అనేది చాలా బాగా ఉంచి జనాలందరిని అట్రాక్ట్ చేయడానికి అయితే ఉంచుతుంది. అంటే చూడటానికి చాలా పాదాలు ఉన్నా ఆడ ఆడ ఉన్నది బాగా మంచిగా అవపడుతుంది కదా ప్లే గ్రౌండ్ అనేది. ఆ ప్లే గ్రౌండ్ కోసమని వస్తారనమాట. సో చూడండి చుట్టూరు ఇది మళ్ళీ ఒక చిన్ని మినీ స్విమ్మింగ్ పూల్ లాగా ఒక చెరువు అయితే ఉందన్నమాట. సో మేబీ ఊర్లో అందరికీ జనాలకి వాటర్, ఈ bhattiprolu ఊర్లో వాళ్ళకి జనాలకి ఎక్కడి నుంచే వాటర్ అనేవి అందరికి సప్లై అవుతుందేమో నా ఫీలింగ్. ఈ బ్రాహ్మలిపి అనేది చాలా సో బ్రాహ్మలిపి సంబంధిత ఆధారాల కోసం వచ్చాం అనమాట. సో రౌండ్లీ తిరిగాం కదా, ఇప్పుడు పైకి ఎక్కుదాం. పైకి ఎక్కి చూద్దాం అసలు ఏముందనేది. బ్రాహ్మలిపికి తొలి ఆధారాలు అనమాట ఇవి. అవశేషాలు ఏడున్నాయో బౌద్ధుని అవశేషాలు వాటి కోసమే వెతుకుతున్నాను అనమాట. వెతకడానికి లోపల ఉంటా లోపల ఉండేటట్టు ఉన్నది, మనమేమో బయట తిరుగుతున్నాం. లోపలికి వెళ్ళే మార్గం ఏమైనా ఉందా లేకపోతే ఇట్లా చుట్టూరు వేసి ఏమన్నా లోపలికి వెళ్ళడానికైతే ఏమీ దొరకట్లేదు మనకి. తిరుగుతున్నాం అనమాట. జనాలందరికీ బాగా పని ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. మనం కూడా ఒక పనిని ఎంచుకున్నాం, ట్రావెలింగ్. మన ట్రావెలింగ్ పని త్వరగా సక్సెస్ చేస్తే ఇంకా బెస్ట్ వీడియోస్ అండ్ బెస్ట్ ప్లేసులు మీకు అయితే తీసేసి చూపిస్తాను. నేను చూపించే మేబీ ఎవరు చూపించకపోవచ్చు, అలా అటువంటి వీడియోలు అయితే మీకు చూపిస్తాను. బ్రాహ్మలిపి తొలి అంటే లోపలికి ఏమైనా ఉండిద్ది అవశేషాలు లాంటివి కనపడతాయి ఇది అనుకున్నాను, కానీ ఏమీ లేదండి. పైకి ఎక్కాలి కొంప తీసి, పైకి ఎక్కినా ఏముంటుంది అసలు ఏడు నాకైతే ఏం అర్థం కాలేదు. రోడ్లే ఇలా ఖాళీగా లేదు పైకి ఎక్కడానికి. సో పైకి ఎక్కుతున్నాను, ఏడు దాసు చూద్దాం. సో bhattiprolu స్తూపం పైకి ఎక్కాను. ఒకవేళ కిందకి ఏమన్నా దారి ఏమైనా ఉండిద్దేమని చెప్పి కిందకు కూడా ఏమీ లేదు, పైకి ఎక్కినా సరే. సో చూడండి, నిన్న కింద ఉన్నా ఇప్పుడు పైన ఉన్నా.
పైకి ఎక్కామన్నమాట. పైన ఏమీ లేదు, లోపలికి వెళ్ళడానికి బ్రాహ్మలిపి ఆధారాలు అవశేషాలు అంటే మనకేమన్నా దొరుకుద్దాం అనుకున్నాను. మేబీ లోపలికి వెళ్ళడానికి అయితే దారి అయితే ఏమీ లేదు. బ్యాగ్ మోసి మోసి కూడా భుజాలు కూడా నొప్పులు వస్తున్నాయి అన్నమాట. బ్యాగు బ్యాగులో బట్టలు హెల్మెట్ కూడా బ్యాగులోనే పెట్టాను. బట్టలు సార్ తొక్క పెట్టుకొని వచ్చాను ఇంటికి నుంచి. అయిపోయే తొక్కలా ఎంత సరిగ్గా ఏమి ఇచ్చేస్తున్నాంలే అని చెప్పి అంతా కాదు. బ్రాహ్మలిపి అది ఇది అని చెప్పారు, ఆ బుద్ధుని అవశేషాలు అన్నారు, అన్ని ఫస్ట్లో దొరికింది అన్నారు. ఇవన్నీ చూపి ఎలాగో మనకేం తెలిస్తే లోపలికి ఏమైనా ఉండిద్దేమని చెప్పి అయితే నేనైతే పైకి కూడా ఎక్కాను. కిందకు చూస్తాను, ఇటు అయితే దారి అయితే ఏమీ లేదనమాట. వీడియోలో అంటే బ్రాహ్మలిపి అనేది మొత్తం అడిగేసి ఉంది కదా, చదివితే మీకే అర్థమవుతుంది. bhattiprolu స్తూపం అంటే దీన్ని అయితే గుర్తుగా అయితే ఉంచారనమాట. దీని గురించి తెలిసిన వాళ్ళు మేబీ స్కూల్లో చిన్నప్పుడు చెప్తారు కదా బ్రాహ్మలిపి, మనకు ఆల్రెడీ మేబీ మనం చదువుకున్నప్పుడు అంటే మనం పెద్దగా బడికి పోయిన వాళ్ళం కాదులే. మీరు ఒకవేళ కాలేజ్ స్కూళ్ళకి కాలేజీలకి పర్ఫెక్ట్ డైలీ వెళ్ళే వాళ్ళకైతే ఈ వీటి గురించి తెలుస్తుంది పూర్తిగా, లోపల ఏమన్నా దాచారా ఏదని. మనం డైలీ స్కూల్కి వెళ్ళిన బ్యాచ్ కాదు, ఎప్పుడో weekly one time, monthly two times అలా వెళ్ళి ఏదో ఎగ్జామ్స్ రాసుకొని అన్ఎక్స్పెక్టెడ్గా పాస్ అవుతాం, అలాంటి రకాలు అనమాట. ఈ చిన్నప్పుడు కాకపోతే పదాలు విన్నాం కాబట్టి వాడి గురించి తెలుసుకుందామని చెప్పి ప్లేస్లకి అయితే వచ్చేసాం అనమాట. మీకైతే మంచి మంచి వీడియోలు అయితే తీసేసి చూపించడానికి నేను ట్రై చేస్తాను. అబ్బా చూసారు కదా, తిరిగి తిరిగి చెమటలు పోస్తూ ఉన్నా. వీడియోని అయితే ఆల్రెడీ కంటిన్యూషన్లోనే చూస్తున్నాను అనమాట. వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకున్నాను. ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు ఏం నష్టమేం రాదు కదా. ఒక ఏదో ఒక కామెంట్, బూతు పదాలు కాకుండా ఏదో ఒక ఫన్నీ కామెంట్ ఏదో ఒకటి పెట్టండి, నేను చూసి ఎంజాయ్ చేస్తా. అంటే నేను తిరుగుతున్న కష్టానికి మీరు ఫన్నీగా ఒక కామెంట్ పెట్టినా సరే నాకు కొంచెం అంటే ఎంజాయ్గా అనిపించింది అనమాట. ఓకే, ఎంత కష్టపడి తిరుగుతున్నాం, మీరు ఫన్నీ కామెంట్లు పెట్టారనుకోండి, మనం ఫన్నీగా రిప్లై ఇచ్చామనుకోండి, మనకి కొంచెం కలుస్తుంది, మనం కొంచెం ఫ్రెండ్స్ అవ్వచ్చు. మనం ఏదన్నా ఒకవేళ మనకి ఫ్యూచర్లో ఏదన్నా సంథింగ్ సంథింగ్ చేసుకోవచ్చు. అంటే ఇలాంటి వాటిలో ఇలానే కదా ఫ్రెండ్స్ అయ్యేది ఎవరైనా సరే. ఒక సంథింగ్ ఇప్పుడు బాగా సోషల్ మీడియా వచ్చినట్టు అలానే అనుకోండి. వీడియోలు అయితే నచ్చి నచ్చినా నచ్చకపోయినా లైక్ చేసి కామెంట్ చేసి పెట్టండి. త్వరగా నా ఛానల్ని మీకు అందరికి షేర్ చేస్తే మోనిటైజేషన్ అవుతే ఇంకా మంచి మంచి ప్లేస్లు అయితే తిరుగుతాను. తిరిగేదేముంది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలో తిరుగుతాను, అందులో భాగంగానే ఇప్పుడు చేస్తున్నాను. ఓకే, మీకు వీడియో అయితే నచ్చకపోయినా లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మీరంతా నా ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ని అని అనుకోండి.